Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయలు చొప్పున తల్లికి వందనం పథకం కింద ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి అంటే ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్ వరకు కూడా ఎంతమంది పిల్లలైతే స్కూల్కి కాలేజ్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా స్టార్ట్ అయ్యాయండి. దానిలో మొదటగా అయితే కనుక ఈ తల్లికి వందనం పథకానికి కంపల్సరీ కూడా బాల ఆధార్ అన్నది అప్డేట్ అయి ఉండాలి. అసలు ఈ బాల ఆధార్ అంటే ఏమిటి? ఈ బాల ఆధారు ఎవరికి ఉంటుంది? ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ బాల ఆధార్ని మనము మెయిన్ ఆధార్గా మార్చుకోవాలి? అలా మార్చుకోకపోతే ఏం జరుగుతుంది? అలాగే తల్లి బిడ్డల అకౌంట్లో పడతాయన్నారు కదా, మరి తల్లి అకౌంట్లో పడినప్పుడు బిడ్డది బాల ఆధార్ ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటి? వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అని ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతామన్నమాట. 5 ఏళ్లలోపు పిల్లలందరికీ కూడా బాల ఆధార్ అయితే కనుక ఉంటుందండి. బాల ఆధార్ అంటే ఏంటంటే బ్లూ కలర్లో ఉంటుందన్నమాట ఆధార్. అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి 5 ఏళ్ళలోపు ఆధార్ కానీ మీరు చేయించుకున్నట్లయితే ఆ ఆధార్లోని ఫాదరు బయోమెట్రిక్ కానీ లేకపోతే మదర్ బయోమెట్రిక్ కానీ ఉంటుందన్నమాట అండి. ఈ రెండు ఉండడం వల్ల, ఎందుకంటే 1 నుంచి 5వ సంవత్సరం లోపు పిల్లలకి ఐడెంటిఫికేషన్ అంటే చేతి వేలు ముద్రలు అన్నవి ఉండవు కనుక పేరెంట్స్వి వేస్తారన్నమాట అండి. అలాంటప్పుడు ఆ ఆధారు నెంబర్ కొట్టగానే మీరు పేరెంట్స్ డీటెయిల్సే వస్తాయన్నమాట. సో చైల్డ్గా ఎప్పుడు మారుతారు అంటే కనుక 5వ సంవత్సరం దాటిన తర్వాత వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ వేయడం వలన ఈ ఆధార్ నెంబర్కి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ వాళ్ళ బయోమెట్రిక్ యాడ్ అవుతుందన్నమాట. యాడ్ అయిన దగ్గర నుంచి అది వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నవి ఎనేబుల్ అవ్వడం ప్రారంభమవుతుందన్నమాట అండి. అది 1వ సంవత్సరం నుంచి 5వ సంవత్సరం వరకు అన్నమాట అండి. సో ఎవరైతే అంటే ఇప్పుడు ఈ తల్లికి వందనం పథకం అయితే కనుక మనకి కరెక్ట్గా 1వ తరగతి నుంచి, 1వ తరగతి అంటే 5 సంవత్సరాల నుంచి 6వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సంవత్సరం దగ్గర నుంచి కూడా కదండి. అంటే మీకు కానీ బాలాధార్ కానీ ఉన్నట్లయితే కనుక ఈ తల్లికి వందనము మీకు రాదు మాట అండి. మీరు అనుకుంటారు ఎందుకు రాదు ఎందుకు రాదని, కానీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం 1వ సంవత్సరం నుంచి 5వ సంవత్సరం వరకు బ్లూ కలర్లో ఉన్న బాల ఆధార్ కార్డ్స్ని మీరు కానీ బయోమెట్రిక్ వేయించి మెయిన్ ఆధార్ కార్డ్స్గా కానీ మార్చకపోతే కనుక మీకు ఈ పథకమే కాదు ఏ పథకం కూడా రాదుమాట అండి పిల్లలకు సంబంధించి. అలాగే రేషన్ కార్డులో కూడా మీరు యాడ్ చేయాలన్నా కూడా ఈ బ్లూ ఆధార్ అంటే ఈ బాల ఆధార్ అన్నది పని చేయదుమాట అండి. ఎందుకంటే ఈ బాల ఆధార్లోని పేరెంట్స్ యొక్క ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి, పేరెంట్స్ బయోమెట్రిక్ ఉంటుంది. అందువలన అందుకే 5 సంవత్సరాలు అయిన తర్వాత కంపల్సరీ కూడా ప్రతి పిల్లలకి కూడా బయోమెట్రిక్ చేయించుకోవడం తప్పనిసరి. అలా చేయించుకోకపోతే ఈ తల్లికి వందనం డబ్బులైతే పడవని ఖరాఖండిగా కూడా చెప్పేశారన్నమాట అండి. అందుకే దానికి లాస్ట్ డేట్ కూడా ఇచ్చారన్నమాట.
ఈ డిసెంబర్ 31వ తారీఖు లోపు మీరందరూ కూడా అప్డేట్ చేయించుకోవాలి. అలాగే మరి ఇంటర్మీడియట్ వరకు అన్నారు కదండి, మరి 5వ సంవత్సరం నుంచి 15వ సంవత్సరం వరకు అంటే 10th అయిన వరకు మాట అండి. ఈ 5వ సంవత్సరం నుంచి 15వ సంవత్సరం వరకు ఆ ఆధార్తో నడుస్తుంది. మళ్ళీ 15వ సంవత్సరం తర్వాత కంపల్సరీ కూడా మళ్ళీ బయోమెట్రిక్ వేయించుకోవాలి. అంటే 10th అయిపోయిన వెంటనే అలా బయోమెట్రిక్ వేయించుకున్న కార్డ్స్ అన్నీ కూడా లైఫ్ లాంగ్ ఇంకా వాళ్ళ బయోమెట్రిక్ స్టాండర్డ్ అయిపోతుందన్నమాట అండి. అందుకే 1వ సంవత్సరం నుంచి 5వ సంవత్సరం వరకు పేరెంట్స్ బయోమెట్రిక్ ఉంటుంది. 5వ సంవత్సరం నుంచి 15వ సంవత్సరం వరకు చైల్డ్ బయోమెట్రిక్ ఉంటుంది. 15వ సంవత్సరం దాటిన తర్వాత మళ్ళీ మీరు బయోమెట్రిక్ చేయిస్తే ఇంకా అది లైఫ్ లాంగ్ ఫిక్స్డ్ అయిపోయి ఉంటుందన్నమాట అండి. అలా చేయించకపోయినట్లయితే కనుక మీ ఆధార్ కార్డ్ కొట్టినప్పుడు డీటెయిల్స్ అనేవి డిఫరెంట్గా చూపిస్తుంది. స్టాండర్డ్ డీటెయిల్స్ రావాలంటే కనుక కంపల్సరీ 5వ సంవత్సరం తర్వాత 15వ సంవత్సరం తర్వాత బయోమెట్రిక్ చేయించాలన్నమాట అండి. అలాగే మీ చాలామంది ఆధార్లోని కేర్ ఆఫ్ అన్న దగ్గర ఫాదర్ నేమో ఉండాలన్నమాట అండి కంపల్సరీ. పిల్లలైతే కనుక ఫాదర్ నేమ్ ఉంటుంది, పెళ్ళైన వాళ్ళైతే కనుక వైఫ్ ఆఫ్ అని హస్బెండ్ నేమ్ ఉంటుంది. అలాగే మగవాళ్ళకైతే కేర్ ఆఫ్ అని వాళ్ళ ఫాదర్ నేమ్ ఉంటుంది. ఇప్పుడు అందరికీ కూడా కేర్ ఆఫ్ ఉంది. రీసెంట్గా అప్డేట్ చేయించుకున్న వాళ్ళందరికీ కూడా కేర్ ఆఫ్ అని వస్తుందండి. కానీ ఇంతకుముందు కార్డులోని సన్ ఆఫ్ అని, వైఫ్ ఆఫ్ అని, డాటర్ ఆఫ్ అని ఉండేది. అలా ఉన్నవి కూడా ఏమి తప్పు కాదు. అలాగ మీరు వెళ్ళి మార్పించుకోని అవసరం అయితే లేదండి. కేర్ ఆఫ్ కానీ, సన్ ఆఫ్ కానీ, వైఫ్ ఆఫ్ కానీ, డాటర్ ఆఫ్ కానీ ఏదో ఒక పేరు ఉండాలి. అలా ఉంటేనే ఆ ఆధార్ కార్డు వ్యాలిడ్, లేకపోతే వ్యాలిడ్ కాదు మాట అండి. ఇప్పుడు మీరు బాలాధార్ని బయోమెట్రిక్ చేయించి ఆధార్ చేయించారు, అప్పుడు వాళ్ళ ఫాదర్ నేమ్ కానీ ఆ ఆధార్ కార్డులో కానీ రాలేదనుకోండి, కేర్ ఆఫ్లోని కానీ, సన్ ఆఫ్లో కానీ, వైఫ్ ఆఫ్లో కానీ, డాటర్ ఆఫ్లో కానీ ఆ కార్డుకి అక్కడ మీకు మళ్ళీ ప్రాబ్లం చూపిస్తుంది మాట అండి. ఏదైనా రిలేషన్ నేమ్ ఉంటేనే Aadhaar card valid, relation name లేకపోతే ఆ ఆధార్ కార్డు ఇన్వాలిడ్గా చూపిస్తుంది, డీటెయిల్స్ మళ్ళీ వెళ్ళి చేయించుకొని రమ్మంటుంది మాట అండి. సో అందుకే మీరు ఒకటి బాల ఆధార్ని 5 సంవత్సరాలు దాటిన తర్వాత బయోమెట్రిక్ చేయించండి, 15 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా బయోమెట్రిక్ చేయించండి. అప్పుడే ఈ తల్లికి వందనం పథకం మీ పిల్లలకి, మీకు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా వస్తుంది. లేకపోతే కనుక ఈ తల్లికి వందనం పథకం అన్నది రాదని చెప్తున్నారన్నమాట అండి. అందుకే మీరు ఈ 31 లోపు ఆధార్ సెంటర్కి వెళ్ళి ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే మీ ఆధార్ కార్డును ఒకసారి చెక్ చేసుకొని కరెక్షన్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.